అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే డ్వాక్రా మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు మూడు పథకాలను అయితే అమలు చేయబోతున్నారు. మనకు ఆయన పండగ లాంటి శుభవార్తనైతే తీసుకొచ్చారు మహిళలందరికీ కూడా. ఈ నెల ఇరవై ఎనిమిదిన జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో సంచలన నిర్ణయం తీసుకుని డ్వాక్రా అక్క చెల్లెమ్మలందరికీ కూడా ఈ మూడు పథకాల ద్వారా డబ్బులైతే విడుదల చేయబోతున్నారు. ఆ వివరాలన్నీ కూడా ఇప్పుడే మనం వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోనైతే చివరి వరకు చూడండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, తప్పకుండా వీడియోను చివరి వరకు చూడండి. ఇక చివరి వరకు చూడటమే కాకుండా ఈ విధంగా లైక్ బటన్ ఉంది, వీడియో కిందనే ఉంటుంది లైక్ బటన్, తప్పకుండా వీడియోను లైక్ చేసేయండి. అలాగే పక్కనే బాణం గుర్తు మాదిరి షేర్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోను అయితే లైక్ చేయండి. అలాగే తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ను ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీరు మిస్ అవ్వకుండా తెలుసు తప్పకుండా ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా ఈ విధంగా మనకు మూడు పథకాల ద్వారా మహిళలకు డబ్బులు అయితే వేయబోతున్నారండి. ముఖ్యంగా ఇలాంటి ఇలాంటి అప్డేట్స్ను మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మీ మీ యొక్క సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే డ్వాక్రా అక్క చెల్లెమ్మలు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా అక్క చెల్లెమ్మల ఖాతాల్లోకి ఒకేసారి మూడు పథకాల డబ్బులను అయితే విడుదల చేయబోతున్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అక్క చెల్లెమ్మలు ఉన్నారో వారందరూ కూడా వీడియోను చివరి వరకు చూడండి, ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు. మీరు చివరి వరకు చూస్తేనే మీకు విషయం అనేది అర్థమవుతుంది. తప్పకుండా వీడియోని అయితే చివరి వరకు చూడండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని లక్షల మంది డ్వాక్రా అక్క చెల్లెమ్మలు అయితే ఉన్నారనమాట. వారందరికీ కూడా శుభవార్త చెప్తూ సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన చేశారు. ఇక ఈ నెల ఇరవై ఎనిమిదిన జరిగే కేబినెట్ మీటింగ్లో సంచలన నిర్ణయం తీసుకుని మహిళల ఖాతాల్లోకి మూడు పథకాల డబ్బులను అయితే విడుదల చేయబోతున్నారు. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే మొట్టమొదటిగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అక్కచెల్లెమ్మలు ఉన్నారో పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలలోపు వయసు కలిగిన వారందరికీ కూడా మహాశక్తి పథకంలో భాగంగా ఆడబిడ్డ నిధి కింద ప్రతి డ్వాక్రా అక్కచెల్లెమ్మకు కూడా, అందరూ అంటే డ్వాక్రాలో ఉన్నారు, ప్రతి ఒక్క అక్కచెల్లెమ్మ కూడా ఒకరు ఉన్నారు ఒకరు లేరని కాకుండా ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మ కూడా మనకు డ్వాక్రాలు అయితే ఉన్నారు. ఇక డ్వాక్రాలో ఉన్నటువంటి ప్రతి అక్క చెల్లెమ్మకు కూడా ఈ పథకం అనేది వర్తిస్తుంది. ముఖ్యంగా రేషన్ కార్డు అనేది కలిగి ఉండాలి. రేషన్ కార్డులో పేరు అనేది తప్పనిసరిగా ఉండాలి. ఇక ఆధార్ కార్డు అనేది కలిగి ఉండాలి. ఆధార్ కార్డులో వయసు అనేది పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు ఉండాలి. ఇక యాభై తొమ్మిది తర్వాత అయితే మీకు ఎవరండి పెన్షన్ వస్తుంది కాబట్టి మీకు యాభై తొమ్మిది తర్వాత అంటే అరవై కనుక వస్తే మీకు డబ్బులు అయితే ఈ యొక్క పథకం అయితే వర్తించదు. ఖచ్చితంగా ఆధార్ కార్డులో పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు ఉండాలి. అలాగే మహిళలందరూ కూడా తప్పనిసరిగా బ్యాంక్ ఖాతా పుస్తకం అనేది కలిగి ఉండాలి. ఒకవేళ మీకు ఎవరికైనా సరే ఇంకా బ్యాంక్ అకౌంట్ లేకుండా ఉంటే ఏదైనా బ్యాంకు లేదా పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి మీరు బ్యాంక్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకుని రెడీగా పెట్టుకోండి. మీకు అమౌంట్ అనేది విడుదలవుతుందన్నమాట. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉండి ration card, Aadhaar card, bank account, phone number అంటే ఆధార్కు మరియు బ్యాంక్ ఖాతాకు ఏదైతే ఫోన్ నెంబర్ లింక్ అయి ఉంటుందో ఆ ఫోన్ నెంబర్ అనేది తప్పనిసరిగా ఉండాలన్నమాట. ఇక ఇవన్నీ ఉన్నవారందరూ కూడా తప్పనిసరిగా ఈ నెల ఇరవై ఎనిమిదిన జరిగే కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఈ యొక్క పథకానికి సంబంధించి గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతున్నారు. ఇక మహిళలందరూ కూడా తప్పకుండా ఒక ఇంట్లో అంటే ఒకే రేషన్ కార్డులో ఐదు మంది ఉన్నా కూడా ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుంది. మీరందరూ కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. Aadhaar card, ration card, bank account, phone number ఇవన్నీ రెడీగా పెట్టుకొని మీరు ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోండి. మీకు అమౌంట్ అనేది విడుదలవుతుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క మొట్టమొదటిగా డ్వాక్రా అక్క చెల్లెమ్మలందరికీ కూడా ఈ యొక్క పథకం అనేది అమలవుతుంది. ఇక రెండో పథకంగా చూసుకుంటే తల్లికి వందనం అనమాట. అంటే గతంలో అమ్మఒడి, ఇప్పుడైతే తల్లికి వందనం. ఈ యొక్క తల్లికి వందనం పథకం ద్వారా ప్రతి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఉన్నారో తల్లులు అంటే పిల్లలను ఒకటో తరగతి నుంచి కూడా ఇంటర్మీడియట్ వరకు ఎంతమంది పిల్లలను బడికి పంపిస్తూ ఉన్నా కూడా అంతమంది పిల్లలకు కూడా మనకు ఒకేసారి వారి యొక్క ఖాతాల్లోకి మనకు డబ్బులు అయితే జమ కాబోతుందన్నమాట. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క పథకం అనేది వర్తింపజేయాలని ఇప్పటికే స్కూల్ అనేది తెరిచి మనకు రెండు నెలలు అయితే గడుస్తుంది కాబట్టి ఈ నేపథ్యంలో ఈ నెల ఇరవై ఎనిమిదిన జరిగే కేబినెట్ మీటింగ్లో ఈ మహిళలకు సంబంధించి కూడా ఊహించని ప్రకటన అయితే తీసుకురావడం జరిగింది. ఇక సంవత్సరానికి పదిహేను వేల రూపాయల్లో భాగంగా ఈ యొక్క విద్యా సంవత్సరానికి సంబంధించి ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా తల్లులు ఎంతమంది అయితే అంటే మహిళలు ఎంతమంది పిల్లలు ఉండి అంతమంది పిల్లల్ని బడికి పంపిస్తుంటే ఇద్దరు పిల్లలు ఉంటే ముప్పై వేల రూపాయలు, ముగ్గురు పిల్లలు ఉంటే పదిహేను వేలు, మాకు నలభై ఐదు వేల రూపాయలు, నలుగురు పిల్లలు ఉంటే అరవై వేల రూపాయలు. ఈ విధంగా మనకు ఆ తల్లుల ఖాతాల్లోకి అంటే నేరుగా మీ పిల్లలు బడికి వెళ్తుంటే మీ యొక్క మీ యొక్క ఖాతాలోకి ఈ యొక్క డబ్బులు అయితే వస్తుంది. ఈ యొక్క పథకానికి సంబంధించి కూడా ఈ నెల ఇరవై ఎనిమిదిన జరిగే కేబినెట్ మీటింగ్లో గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతున్నారు. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే మనకు Ration card, Aadhaar card, bank account అనేది ఈ పథకానికి కూడా మీరు తప్పనిసరిగా కలిగి ఉండాలి. ఫోన్ నెంబర్ కూడా తప్పనిసరిగా కలిగి ఉంటే మీరు యొక్క పథకానికి సంబంధించి ఈ వివరాలన్నీ కూడా మీ యొక్క స్కూల్లో కనుక మీరు అందించినట్లయితే మీరు ఈ పథకానికి సంబంధించి కూడా మీకు ఈ యొక్క డబ్బులు అనేది జమ చేస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేస్తుంది అనమాట. ఇది రెండో పథకంగా కూడా అమలవుతుంది. ఇక అన్నిటికంటే ముఖ్యమైనటువంటి పథకం మనకు డ్వాక్రా అక్కచెల్లెమ్మలకైతే మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా గ్రూపుల్లో ఉన్నటువంటి అక్కచెల్లెమ్మలు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఒకేసారి అంటే ఎటువంటి షూరిటీ అనేది లేకుండా గతంలో ఇస్తున్నటువంటి రుణ మొత్తాన్ని కాస్త మూడు లక్షల రూపాయలు, గతంలో లక్ష రూపాయల వరకే కూడా రుణాలు ఇచ్చేవారు. ఇప్పుడు మనకు మూడు లక్షల రూపాయల వరకు కూడా ఒక్కొక్క మహిళకు కూడా డ్వాక్రా రుణాలు అనేది పంపిణీ చేసి ఎటువంటి వడ్డీ అనేది లేకుండా వారికి ఈ యొక్క డబ్బులు అనేది పంపిణీ చేసి వారికి నేరుగా ఖాతాల్లోకి ఈ డబ్బులు అనేది విడుదల చేసి వారు ఎటువంటి వడ్డీ అనేది లేకుండా వారు తిరిగి చెల్లించడానికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ కూడా ఈ యొక్క డ్వాక్రా అక్క చెల్లెమ్మలకు ముఖ్యంగా లోన్లు అయితే మనకు ఫ్రీగా అయితే ఇవ్వబోతూ ఉన్నారనమాట. తర్వాత సున్నా వడ్డీ రూపంలో మీకు ఆ డబ్బులు మళ్ళీ తిరిగి మీకు అందించడం జరుగుతుంది. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని కూడా కల్పించబోతున్నారు. ఈ నెల ఇరవై ఎనిమిదిన జరిగే కేబినెట్ మీటింగ్లో ఈ యొక్క పథకానికి సంబంధించి కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన చేయబోతున్నారండి. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఆధార్ కార్డు కనుక కలిగి ఉంటే అటువంటి వారందరికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడి నుంచి ఎక్కడికైనా ప్రయాణించడానికి ఈ యొక్క అప్డేట్ అయితే తీసుకొచ్చారు. కాబట్టి మహిళలందరూ కూడా ఈ యొక్క పథకానికి అర్హులవుతారు. మీరు ఎక్కడ కూడా దరఖాస్తు చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. మీకు నేరుగా ఈ పథకాలు అయితే అమలు చేస్తారు. ఇక మొట్టమొదటిగా చూసుకుంటే మహిళలకు మహాశక్తి పథకంలో భాగంగా ఆడబిడ్డ నిధి కింద ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయలు అయితే ఇస్తారు. ఇక రెండోది చూసుకుంటే తల్లికి వందనం కింద పిల్లలను బడికి పంపిస్తూ ఉంటే ఎంతమంది పిల్లలు వెళ్తూ ఉంటే అంతమంది పిల్లలకు కూడా ఇద్దరు పిల్లలు వెళ్తుంటే ముప్పై వేల రూపాయలను నేరుగా మీ యొక్క ఖాతాలోకి జమ చేస్తారు. ఇక డ్వాక్రా అక్క చెల్లెమ్మలకు మూడు లక్షల పైన రుణాలు అయితే ఇస్తారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ కూడా రాష్ట్రం నుంచి ఎక్కడికైనా ప్రయాణించడానికి ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని కూడా కల్పించబోతున్నారు. ఇది అప్డేటు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.